వద్ద తహసీల్ మరియు ఎస్ఐలు వెయిటీ చేయడం చేస్తుంటే అక్కడ తనిఖీ నిర్వహిస్తుంటే ఇద్దరు వ్యక్తులు అక్కడికి వచ్చారు వాళ్ళు ఏంటంటే పాత నెగరస్తున్నారు విభూతి శేఖర్ అండ్ గుమ్మాల నగరే వీళ్ళని పట్టుకుని విచారించేంటే వీళ్ళ దగ్గర కుటుంబ సొత్తు మొత్తం డెబ్బై రెండు వేల ఏడు వందలు అరవై ఆరు వేల ఏడు వందల క్యాష్ మరియు ఎనిమిది తులాల సారీ ఇలా వెండి దొరికింది వీళ్ళు ఏంటంటే గతంలో పాతనే రస్తుంది చాలా కేసులలో కూడా ఇన్వాల్వ్ అయినారు గతంలో వీళ్ళు వీళ్ళు దాదాపు పది కేసులలో కూడా ఇతరు విభూతిశేఖర్ అంటూ వీరికి కన్వెన్షన్ అయి ఉన్నది తర్వాత వీళ్ళు జైలు ఉన్నప్పుడు ఈ ఏడు గుమ్మాల వెంకటేష్ గుమ్మాల వెంకటేశ్వరుడు పరిచయం అవుతుంది అంతకుముందు ఈ శేఖరు దేవాలయాలు దొంగతనం చేసినప్పుడు దేవాలయాల్లో దొంగతనం చేస్తే ఏంటంటే అప్పుడు కమిషన్ వచ్చింది అందులో ఎక్కువ డబ్బులు అని చెప్పి ఈ శేఖరు దోస్తాన పట్టిన తర్వాత వీళ్ళు ఇళ్ళలో దొంగతనం చేయాలనుకుని ఏంటంటే నవంబర్ ఇరవై మూడులో వీళ్ళు జైలుకి వెళ్ళి రిలీజ్ అయ్యాక కాసుకుంటారు నవంబర్ ఇరవై మూడు నుంచి ఇక్కడ మన జైత్యాల పట్టణంలో దాదాపు ఏడు కేసులు మనం ఇంటికి దొంగతనాలు చేస్తాం దాంట్లో సంబంధించి మనం సొత్తు రికవరీ చేసాం అందులో క్యాష్ వచ్చేసి అరవై ఆరు వేల ఏడు వందల క్యాషు వివిధ కేసుల తర్వాత ఎనిమిది ఆరుతో ఆరు వేల వంద వేల ఎనిమిది నిధులు వెండి రికవరీ చేయడం జరిగింది వీళ్ళు మొత్తం ఏడు కేసులలో గత జనవరి నుంచి ఇప్పటి వరకు జగిత్యాల పట్టణంలో జరిగిన ఏడు హెచ్బిఐ అపాయింటర్లు టెవల్ జివేక్ దాంట్లో వీళ్ళు నేరా నొప్పుకున్నారు దానికి సంబంధించి క్యాషు మరియు అతని నిధుల దగ్గర మొబైల్ తర్వాత ఈ వెండి రికవరీ చేసుకుంటూ వాళ్ళ నిరస్సులను రిమాండ్ తరలిస్తారు కాలం ఆరుబడ నిద్రించినప్పుడు లేకపోతే మీద నిద్రించినప్పుడు ఈ తలుపులు తీసి పెట్టుకునేప్పుడు చాలా దొంగతనం అవుతుంది కాబట్టి ఏంటంటే ఆరుబడ నిద్రించినప్పుడు డోర్లు వేసుకోండి తర్వాత ఫంక్షన్లకు పెళ్ళిళ్ళకు వెళ్ళేటప్పుడు ఏంటంటే లాకర్ల నగలు నగలు భద్రంగా దాచుకోండి ఆ ఏరియాలో ఎవరైనా అనుమానితులు ఉన్నా లేకపోతే ఎక్కువ కాలం తాళా వేసిపోతున్నా కూడా ఏంటంటే పోలీస్ స్టేషన్కి సమాచారం ఇస్తే ఆ ఏరియాలో వస్తే ఎక్కువ ముమ్మరం చేస్తాం తర్వాత ఈ వేసవి కాలంలో దొంగత దొంగతనాలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటాయి వేసవి సెలవులు కాబట్టి చాలామంది తాళాలు వేసిపోతారు తగు జాగ్రత్తలు తీసుకోవచ్చు దానికి సంబంధించి మేము ఈరోజు ఈ సూచనలతోటి ఒకటి పాంప్లెట్ కూడా రిలీజ్ చేశాము అది మీ ద్వారా ఇవి అందరి న్యూస్ పేపర్ల ద్వారా వివిధ మాధ్యమాల ద్వారా అందరికీ ప్రజల అవగాహన గురించి న్యూస్ పేపర్లు మేము పంపిణీ చేస్తున్నాం ఇది మా ఎస్పి శ్రీ సన్ప్రీత్ సింగ్ గారి ఆదేశం మేరకు ఈ అవగాహన కార్యక్రమాన్ని మేము చేపడుతుంది